హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. దీనామవిత్రియతు. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. జ్ఞానానందమయం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మయే. దేవీ ప్రార్థన. అరణ్యే రణే దారుణే శత్రుమధ్యే అనలే సాగరే ప్రాంతరే రాజగేహే త్వమేకా గతిర్దేవీ నిస్సార నౌకా నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. అపారే మహాదుస్తరే అత్యంత ఘోరే విపత్సాగరే పచ్చతాం దేహభాజాం త్వమేకా గతిర్దేవీ నిస్సార హేతుర్ నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. నమశ్చండికే చండదుర్దండ లీలా సముత్ఖండితా ఖండితా శేషశత్రో త్వమేకా గతిర్దేవీ నిస్సార బీజం నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. ప్రియ భగవద్బంధువులారా, శ్రీమద్దేవి భాగవత మహత్యము ప్రథమ భాగము సగ భాగము తెలిపినాము. మరల మిగిలిన భాగమును తెలుపుచున్నాము. ఈ దేవి భాగవతము వినుటకు మాసము దినము అను విశేష నియమ మేదియును లేదు. ఈ దేవి భాగత భాగవతము వినుటకు మాసము దినము అను విశేష నియమ మేదియును లేదు. మానవులు దీనిని ఎల్ల వేళలా శ్రవణము చేయవచ్చును. ఈ పురాణ విశేష ఫలము నొసంగును. ఈ పురాణము విశేష ఫలము నొసగును. మనుష్యుడు పుణ్యకర్మల అన్నిటికంటే ఎక్కువ ఫలమును పొందును. అందువలన దీనిని నవాహ యజ్ఞము అని అందురు. కలుషితమైన ఆలోచనలు గలవారు, పాపులు, మూర్ఖులు, మిత్రద్రోహులు, వేదములను నిందించువారు, హింసయందు లగ్నమైన వారు, నాస్తికులు కూడా కలికాలమునందు ఈ నవాహ యజ్ఞము చేసినచో ముక్తులగుదురు. గొప్ప తపస్సు, వ్రతములు, తీర్థయాత్రలు, దానములు, నియమ పాలనము, హవనము, యజ్ఞములు మొదలగునవి చేయుట వలన దుర్లభమైన ఫలము మానవులకు ఈ నవాహ యజ్ఞము వలన సులభమగును.
కనుక దేవీ భాగవతము సర్వోత్తమ పురాణమని అంగీకరించబడినది. ధర్మ అర్థ కామ మోక్షములను పొందుటకు ఇది సర్వశ్రేష్టమగు సాధనము. శ్రీమద్దేవీ భాగవత పుస్తకమును భక్తితో యోగ్యుడైన బ్రాహ్మణునకు దానమొసగవలెను. అట్లు చేసిన పురుషుడు దేవికి ప్రీతిపాత్రుడై ఆ జనని పరమ పదమునకు అధికారియగును. ప్రీతిపాత్రుడై ఆ జనని పరమ పదమునకు అధికారి యగును. దేవీ భాగవతమునందలి ఒక్క శ్లోకము గాని అర్ధ శ్లోకము గాని భక్తితో నిత్యము పఠించు పురుషుని ఎడల ఆ దేవి ప్రసన్నురాలగును. మహామారి, కలరా మొదలగు భయంకర వ్యాధులు, అనేక ఉపద్రవములు కూడా దేవీ భాగవత శ్రవణ మాత్రమున తొలగిపోవును. పూతన మొదలగు బాలగ్రహములు, భూత ప్రేతములు కూడా ఈ దేవి భాగవత శ్రవణము వలన దగ్గరకు కూడా రాజాలవు. భక్తితో దేవి భాగవతమును పఠించువాడును వినువాడును ధర్మార్థ కామ మోక్ష ఫలమునకు అర్హుడగును. భగవంతుడగు శ్రీకృష్ణుడు ప్రసేనుని వెతుకుటకు బయలుదేరెను. చాలా కాలము వరకు తిరిగి రాలేదు. అప్పుడు వసుదేవుడు ఈ దేవీ భాగవత పురాణమును వినెను. దీని ప్రభావముతో తన ప్రియపుత్రుడగు శ్రీకృష్ణుని ఆయన తొందరగా పొంది ఆనందించెను. దేవీ భాగవత కథను భక్తితో చదివినను వినినను అట్టి వారికి భుక్తి ముక్తి కరతల మునందుండును. ఈ కథ అమృతము వంటిది. దీనిని వినుట వలన కుమారులు లేని వారికి పుత్రులు కలుగును, దరిద్రుడు ధనవంతుడగును, రోగి ఆరోగ్యవంతుడగును. పుత్రుడు మరణించిన తల్లి కూడా దేవీ భాగవత కథను వినినచో దీర్ఘాయుష్షు గల పుత్రునకు జనని యగును. దేవీ భాగవతము నిత్యము పూజింపబడు ఇల్లు తీర్థస్వరూపమగును. ఆ గృహమునందు నివసించు వారి దగ్గర పాపములు నిలువజాలవు. ఆ గృహమునందు నివసించు వారి దగ్గర పాపములు నిలువజాలవు.
భక్తితో ఈ కథను వినినను చదివినను పరమసిద్ధి ప్రాప్తించును. దీనిని పఠించువాడు బ్రాహ్మణుడైనచో ప్రకాండ విద్వాంసుడగును, క్షత్రియుడైనచో శూరవీరుడగును, వైశ్యుడైనచో మిక్కిలి ధనవంతుడగును, ఇతరులైనచో తన కులమునందు సర్వోత్తముడగును. దేవి భాగవతం. శ్రీమద్దేవి భాగవత మహత్యము ప్రథమ భాగమున సగభాగము తెలిపినాము. మరల మిగిలి ఉన్న భాగము తెలిపి ఉన్నాము. ఓం నమః శివాయ చ నమః శివాయ. శ్రీమద్దేవి భాగవత మహత్యము ప్రథమ అధ్యాయము పూర్తి. సర్వం శ్రీ మాతృదేవతాచరణారవిందార్పణమస్తు. ఓం నమః శివాయ చ నమః శివాయ. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారిడి పుచ్చనియమ్మ దన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్మల నుండెడియమ్మ దుర్గ మాయమ్మ కృపాబ్ది ఇచ్చుత కవిత్వ మహత్వ పటుత్వ సంపద. ఓం శాంతి శాంతి శాంతి.